ఫస్ట్ క్వశ్చన్, ప్రపంచంలో మొట్టమొదటి యాంటీబయాటిక్ pencylin ను ఎవరు కనుగొన్నారు? Correct answer is option A Alexander Fleming. Alexander Fleming ఈయన స్కాటిష్ వైద్యుడు మరియు శాస్త్రవేత్త. 1928వ సంవత్సరంలో ఆయన pencylin ను కనుగొన్నారు. 1945వ సంవత్సరంలో వైద్యశాస్త్రంలో నోబెల్ బహుమతి కూడా అందుకున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశం యొక్క జాతీయ చెట్టు ఏది? What is the national tree of India? Correct answer is option D మర్రి చెట్టు, బ్యానియన్ ట్రీ. భారతదేశ జాతీయ చెట్టు మర్రి చెట్టు. ఇది శక్తి, దీర్ఘాయుషు, ఐక్యత మరియు సహనాన్ని సూచిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో అతిపెద్ద ఊల్ ఉత్పత్తి చేసే దేశం ఏది? Correct answer is option A Australia. Australia ప్రపంచంలో అతిపెద్ద ఊల్ ఉత్పత్తి చేసే దేశం. ఇక్కడ మెరీనో షీప్ ఎక్కువగా పెంచుతారు. ఆస్ట్రేలియా ఊళ్ళు ప్రపంచ మార్కెట్లో అత్యధికంగా ఎగుమతవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో netaji అని ఎవరిని పిలుస్తారు? Correct answer is option C Subhash Chandrabose. భారతదేశంలో సుభాష్ చంద్రబోస్ని netaji అని పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశపు తొలి మహిళా పాలకురాలు ఎవరు? Correct answer is option B Razia Sultana. భారతదేశపు తొలి మహిళా పాలకురాలు రజియా సుల్తానా. ఆమె 1236వ సంవత్సరం నుండి 1240వ సంవత్సరం వరకు ఢిల్లీ సుల్తానేట్ను పరిపాలించిన ఏకైక మహిళా సుల్తాన్గా నిలిచింది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశపు మొదటి పౌరుడు ఎవరు? ఈ క్వశ్చన్ కరెక్ట్ ఆన్సర్ తెలుసుంటే కనుక కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఈ 5 క్వశ్చన్స్లో మీరు ఎన్ని కరెక్ట్ ఆన్సర్స్ గెస్ చేయగలిగారో కూడా కామెంట్ చేయండి. మీకు ఈ video నచ్చినట్లయితే ప్లీజ్ దయచేసి ఒక లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం, gk questions కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయిపోండి.